రాష్ట్రపతి అభ్యర్థిని ఎన్డీఏ ప్రకటించడంతో ఒక్కసారిగా కొత్త పేరు తెరపైకి రావడం అందరినీ ఆశ్చర్యపరిచింది. పైగా దళిత నేతను ప్రకటించేసరికి మిగిలిన పక్షాలన్నీ సైలెంట్ అయ్యారు. ఇక ఆయనకు రాజమార్గమని బీజేపీ నేతలు ఈ నిర్ణయం తీసుకున్నారని అంటున్నారు నాయకులు. అయితే బీహార్ గవర్నర్గా ప్రస్తుతం ఉన్న రామ్నాథ్ కోవింద్ పేరును గత నెలలోనే రాష్ట్రపతి అభ్యర్థి పరిగణలోకి తీసుకున్నారట ప్రధాని modi. కానీ ఆయనతో నేరుగా బీజేపీ నేతలు చర్చలు జరపకపోవడం ఇప్పుడు అందరూ అదే చర్చించుకుంటున్నారు. కానీ యూపీ, బీహార్ రాష్ట్ర నేతలు అందరూ ఆయనతో చర్చలు జరిపి చాలా సీక్రెట్ గా ఈ విషయాన్ని ఉంచారు అనేది అందరికీ ఇప్పుడు తెలుస్తున్న ఓ నిజం. ఈ విషయంలో కేంద్రం ముందు నుంచి సీక్రెట్ ని మెయింటైన్ చేసింది. అయితే రాష్ట్రపతిగా మా అధినేత ఎవరి పేరు చెప్తే వాళ్లే అవుతారు. గతంలో కూడా మేము అబ్దుల్ కలాం పేరు ప్రతిపాదించాం, ప్రతిభా పాటిల్కు అవకాశం ఇచ్చామని చెప్పే తమ్ముళ్లు ఓ షాక్ తిన్నారు. అసలు ఈ విషయం నేరుగా ఎన్డీఏ ప్రకటించిన తర్వాత మాత్రమే తెలిసింది బాబుకు. కానీ ఈ విషయం ప్రధాని నరేంద్ర modi ని కలిసిన సమయంలోనే వైసీపీ అధినేత jagan కు తెలిపారట ప్రధాని modi. అందుకే వైసీపీ రాజ్యసభ సభ్యుడు ఎంపీ vijay sai reddy రాష్ట్రపతి అభ్యర్థిని గత కొద్ది రోజుల క్రితం కలిశారు. ఇప్పుడు తాజాగా వారిద్దరూ కలిసిన ఫోటోలు బయటకు వచ్చాయి. అందరికంటే సీనియర్ అని చెప్పుకునే బాబుగారికి చివరకు ఫైనల్ గా రాష్ట్రపతి అభ్యర్థిని ప్రకటించిన తర్వాతే తెలిసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.